ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం.
వీర్ బాల్ దివస్ సందర్భంగా శుక్రవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఢిల్లీలో ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల్ పురస్కారాలను ప్రదానం చేశారు. 18 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన 20 మంది చిన్నారులు పురస్కారాలను అందుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ గురు గోవింద్ సింగ్ జీ కుమారులు సాహిబ్ జాదా బాబా జోరావర్ సింగ్ జీ, బాబా ఫతే సింగ్ జీల జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని, వారి అసమాన త్యాగం తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉందని పేర్కొన్నారు. ఇక వీర్ బాల్ దివస్ను పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో పాల్గొని రాష్ట్రీయ బాల్ పురస్కార గ్రహీతలతో సంభాషించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశానికి గర్వకారణమైన సాహిబ్ జాదేల ఆదర్శప్రాయమైన ధైర్య సాహసాలు, త్యాగాలను దేశం గుర్తు చేసుకుంటోందన్నారు. జెన్జీ, జెన్ ఆల్ఫా యువత భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చే లక్ష్యం వైపు నడిపిస్తారని ప్రధానమంత్రి పేర్కొంటూ,
बीते 4 वर्षों में वीर बाल दिवस की नई परंपरा ने साहिबजादों की प्रेरणाओं को नई पीढ़ी तक पहुंचाया है। वीर बाल दिवस ने साहसी और प्रतिभावान युवाओं के निर्माण के लिए एक मंच भी तैयार किया है। हर साल जो बच्चे अलग अलग क्षेत्रों में देश के लिए कुछ कर दिखाते हैं, उन्हें प्रधानमंत्री राष्ट्रीय बाल पुरस्कार से सम्मानित किया जाता है।
శాస్త్ర సాంకేతిక రంగాలలో ఆవిష్కరణలు, అసాధారణ కృషి చేసిన శాస్త్రవేత్తలకు, సాంకేతిక నిపుణులకు రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మంగళవారం ప్రదానం చేశారు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో 2025 సంవత్సరానికి గాను విజ్ఞాన్ రత్న, విజ్ఞాన్ శ్రీ, విజ్ఞాన్ యువ, విజ్ఞాన్ బృందంతో సహా 4 విభాగాల కింద మొత్తం 26 మంది రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ పురస్కారాలను అందుకున్నారు. వీరిలో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఇద్దరు శాస్త్రవేత్తలు రాష్ట్రపతి నుంచి విజ్ఞాన్ పురస్కారాలను అందుకున్నారు. ఇందులో తిరుపతిలో విద్యను అభ్యసించిన ఎస్ వెంకటమోహన్ నాగపూర్లోని CSIR National Environmental Engineering Research Institute డైరెక్టర్గా విజ్ఞాన్ శ్రీ పురస్కారాన్ని అందుకోగా, ఢిల్లీలోని BRIC National Institute of Plant Genome రీసెర్చ్లో శాస్త్రవేత్తగా సేవలు అందిస్తున్న విజయనగరం జిల్లా ధర్మవరానికి చెందిన కాపుగంటి జగదీష్ గుప్తా విజ్ఞాన్ యువ పురస్కారాలు స్వీకరించారు. ఈ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో కేంద్ర శాస్త్ర, సాంకేతిక, భూ విజ్ఞాన శాస్త్ర శాఖల మంత్రి జితేంద్ర సింగ్ తదితరులు పాల్గొన్నారు.
ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో గురువారం జరిగిన ఒక కార్యక్రమంలో సంతాలీ భాషలో రూపొందించిన రాజ్యాంగాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, కేంద్ర న్యాయశాఖ సహాయ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ స్థానిక భాషల్లోకి భారత రాజ్యాంగం అందుబాటులోకి రావడం ముదావహమని అన్నారు. రాజ్యాంగం ఇప్పుడు ఓల్ చీకీ లిపిలో సంతాలీ భాషలో అందుబాటులోకి రావడం సంతాలీ ప్రజలందరికీ గర్వకారణమైన విషయమని పేర్కొన్నారు. దీనివల్ల వారు తమ సొంత భాషలో రాజ్యాంగాన్ని చదివి అర్థం చేసుకోగలుగుతారని చెప్పారు. ఓల్ చీకీ లిపి శతాబ్ది ఉత్సవాలను ఈ సంవత్సరం జరుపుకుంటున్నామని రాష్ట్రపతి పేర్కొన్నారు.
2023-24 batch Indians Defence Accounts Service అధికారుల శిక్షణార్థుల సమావేశం ఢిల్లీలో సోమవారం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పాల్గొని మాట్లాడుతూ వికసిత్ భారత్ లక్ష్య సాధనలో అఖిల భారత సర్వీసు అధికారులు ముఖ్య భూమిక పోషిస్తారని అన్నారు. విధుల నిర్వహణలో నైతికత, పారదర్శకత, జవాబుదారీగా ప్రమాణాలను పాటించడం అవసరమని ఉద్ఘాటించారు. ప్రజానిధులను వినియోగించడంలో సమర్థ ఆర్థిక నిర్వహణ అవసరమని అన్నారు. యువ అధికారులు జాతి నిర్మాణంలో కీలక పాత్ర పోషించాలని ఉపరాష్ట్రపతి సూచించారు.
ఆరావళి పర్వత శ్రేణుల్లో కొత్తగా గనుల తవ్వకం కోసం లీజుకి ఇవ్వడంపై కేంద్ర ప్రభుత్వం బుధవారం నిషేధం విధించింది. గుజరాత్ నుంచి ఢిల్లీ జాతీయ రాజధాని ప్రాంతం ఎన్సీఆర్ వరకు విస్తరించి ఉన్న ఆ శ్రేణుల సమగ్రతను పరిరక్షించేందుకు, గనుల అక్రమ తవ్వకాలను అడ్డుకునేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ బుధవారం ఈ మేరకు గుజరాత్, రాజస్థాన్, ఢిల్లీ రాష్ట్రాలకు మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ అంశంపై ఆకాశవాణికి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో కేంద్ర పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పుల శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ మాట్లాడుతూ ఆరావళి పర్వత శ్రేణి పరిరక్షణకు కేంద్ర ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉందని అన్నారు. కొన్ని రాజకీయ పార్టీలు ఆరావళి పర్వతాలకు సంబంధించిన సుప్రీంకోర్టు తీర్పుపై అవాస్తవాలు ప్రచారాన్ని చేస్తున్నాయని అన్నారు. ఆరావళి ప్రాంతంలో అక్రమ మైనింగ్ను నిషేధించడమే సుప్రీంకోర్టు తీర్పు ముఖ్య ఉద్దేశమని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
कुछ लोगों ने भ्रम फैलाना शुरू किया, झूठ बोलना शुरू किया, जबकि वास्तविकता ये है कि अरावली में खनन माफिया को रोकने के लिए, अवैध खनन को रोकने के लिए, अच्छा, इसकी परिभाषा कहीं भी उपलब्ध नहीं थी, कोई कानूनी परिभाषा नहीं थी। ये सर्वोच्च न्यायालय ने खनन क्षेत्र में अरावली में दोहन ना हो, अपने निर्णय की अनुकूलता के लिए कि हम अरावली में खनन क्षेत्र रोकना चाहते हैं, मतलब इस क्षेत्र में एकदम खनन को रोका जाए और अवैध खनन को रोका जाए, इसलिए ये निर्णय आया।
యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. ఢిల్లీలోని కెథడ్రల్ చర్చ్ ఆఫ్ the రిడెంప్షన్లో జరిగిన క్రిస్మస్ ప్రార్థనలకు ప్రధానమంత్రి హాజరయ్యారు. అనంతరం ఆయన సామాజిక మాధ్యమం వేదికగా దేశ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. క్రిస్మస్ స్ఫూర్తి సమాజంలో సామరస్యం, సద్భావనను ప్రేరేపిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ప్రేమ, శాంతి, కరుణకు సంబంధించిన కాలాతీత సందేశాన్ని క్రిస్మస్ అందిస్తుందని ఆయన చెప్పారు. యేసుక్రీస్తు బోధనలు సమాజంలో సామరస్యాన్ని బలోపేతం చేస్తాయని ప్రధానమంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు.
తిరుపతిలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం వేదికగా విజ్ఞాన భారతి ఆధ్వర్యంలో భారతీయ విజ్ఞాన్ సమ్మేళనం కార్యక్రమాన్ని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేంద్ర సింగ్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఆర్ఎస్ఎస్ సర్ సంఘచాలక్ మోహన్ భగవత్ శుక్రవారం ప్రారంభించారు. ఈ నెల 29 వరకు జరిగే ఈ జాతీయ సమ్మేళనంలో దేశవ్యాప్తంగా 1000 మందికి పైగా శాస్త్రవేత్తలు పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా పురాతన శాస్త్ర విజ్ఞానాన్ని ఆధునిక అవసరాలకు తగినట్లుగా వినియోగించుకునేలా సదస్సులో వివిధ విభాగాలకు సంబంధించి చర్చలు జరుగుతున్నాయని నిర్వాహకులు తెలిపారు. విజ్ఞాన్ సమ్మేళన కార్యక్రమంలో కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ మాట్లాడుతూ శాస్త్ర సాంకేతిక రంగాల్లో భారత్ పురోగతి సాధిస్తోందన్నారు. చంద్రయాన్ ప్రయోగం స్వదేశీ పరిజ్ఞానాన్ని ప్రపంచానికి తెలియజెప్పిందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
Our space economy was dismal till one decade back. Today we are 8 billion US dollars, and in next 8-10 years we hope to go up by 5 times, that is 40-45 billion US dollars. Chandrayaan 3 वो पहला ऐसा वाहन था जो जाकर के चंद्रमा के सदर्न पोल पर लैंड होता है। अगर आप डिफेंस सेक्टर की बात करते हैं और हमारे इस वर्ष की एक्सपोर्ट का आंकड़ा है 23,662 करोड़ रुपया और लगभग 100 देशों में हमारे हथियार जा रहे हैं।
అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రాచీన కాలం నుంచే భారతదేశం గొప్ప విజ్ఞానాన్ని కలిగిన దేశంగా వెలసిల్లిందని పేర్కొన్నారు. భారతీయత గురించి చర్చించుకోవడానికి భారతీయ విజ్ఞాన సమ్మేళనం మంచి వేదిక అని అన్నారు. ఎన్నో వేల ఏళ్ల క్రితమే పట్టణ ప్రణాళిక అనే అంశాన్ని హరప్పా నాగరికత తెలియజేసిందని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఆంధ్రప్రదేశ్ శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుండి బుధవారం చేపట్టిన అత్యంత బరువైన రాకెట్ LVM3M6 ప్రయోగం విజయవంతమైంది. ఈ ప్రయోగంతో అమెరికాకు చెందిన అధునాతన కమ్యూనికేషన్ ఉపగ్రహం బ్లూ బర్డ్ బ్లాక్ 2ను దాదాపు 15 నిమిషాల ప్రయాణం తర్వాత విజయవంతంగా కక్ష్యలోకి ప్రవేశపెట్టింది. అమెరికాకు చెందిన AST space mobile సంస్థతో కలిసి ఇస్రో వాణిజ్య విభాగం న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ ఈ ప్రయోగాన్ని నిర్వహించింది. శాటిలైట్ల నుంచి నేరుగా మొబైల్ కనెక్టివిటీ అందించే లక్ష్యంతో బ్లూబర్డ్ బ్లాక్ 2 మిషన్ చేపట్టారు. ఈ సందర్భంగా ఇస్రో చైర్మన్ పి నారాయణన్ మాట్లాడుతూ ఉపగ్రహాన్ని దాని ఉద్దేశించిన కక్ష్యలోకి ఖచ్చితత్వంతో ప్రవేశపెట్టడం ద్వారా ఇస్రో అద్భుతమైన విజయం సాధించిందన్నారు. వాణిజ్య ప్రయోగాల్లో భారత్ మరోసారి సత్తా చాటిందని ఆయన తెలియజేస్తూ,
Extremely happy to announce that LVM3 Bahubali rocket M6 launch vehicle has successfully and precisely injected the Bluebird Block 2 communication satellite in the intended orbit. This was not an easy task considering the enormous efforts required, because it requires very close coordination among various teams at different ISRO centers, units, industry, launch complex and the entire infrastructure availability.
ఈ LVM3 M6 విజయవంతం కావడంపై ఇస్రో బృందానికి ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా అభినందించారు. ఈ ప్రయోగం భారతదేశ అంతరిక్ష ప్రయాణంలో గర్వకారణమైన మైలురాయిగా నిలుస్తుందని ఉపరాష్ట్రపతి పేర్కొన్నారు. ప్రపంచ అంతరిక్ష వాణిజ్య ప్రయోగ విపణిలో భారతదేశం పాత్రను మరింత బలోపేతం చేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు.
మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని పురస్కరించుకుని రాజధాని అమరావతిలోని వెంకటపాలెంలో ఏర్పాటు చేసిన 13 అడుగుల కాంస్య విగ్రహాన్ని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బుధవారం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస వర్మతో పాటు రాష్ట్ర మంత్రులు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ పాల్గొన్నారు. విగ్రహావిష్కరణ అనంతరం ఏర్పాటు చేసిన సభలో శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ,
अटल जी के चेहरे पर तेज था, कि वाणी में ओज था, सरस्वती उनके कंठ में विराजती थी और कीर्ति और प्रतिष्ठा उनकी आरती उतारती थी। वो भारत की आत्मा के स्वर थे। उनके शब्द मुर्दों में भी प्राण फूंक देते थे। उन्होंने पहले आजादी की लड़ाई में हिस्सा लिया, 1942 के स्वतंत्रता संग्राम में पत्रकार भी रहे और पत्रकार से राजनेता जनसंघ के प्रारंभ से ही वो भारतीय जनसंघ से जुड़ गए। 1957 में वो पहला चुनाव जीते थे। उनको उस समय प्रधानमंत्री तत्कालीन पंडित जवाहरलाल नेहरू भी बड़े ध्यान से सुनते थे और नेहरू जी ने उसी समय कह दिया था कि ये नौजवान असीम संभावना से भरा है, ये किसी दिन भारत का प्रधानमंत्री बनेगा।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గం బుధవారం సమావేశమైంది. సమావేశం అనంతరం మంత్రివర్గ నిర్ణయాలను కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వెల్లడించారు. ఢిల్లీ మెట్రో ఫేజ్ 5A ప్రాజెక్టులో భాగంగా దాదాపు 12,015 కోట్ల రూపాయల విలువైన 3 కొత్త కారిడార్లకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని చెప్పారు. ఇందులో భాగంగా 16 కిలోమీటర్ల మేర 3 నూతన కారిడార్లను ఢిల్లీ మెట్రో కార్పొరేషన్ DMRC నిర్మించనున్నట్టు తెలిపారు. ఢిల్లీ మెట్రో చరిత్రలో ఇదొక మైలురాయని చెప్పారు. ఈ ప్రాజెక్టుతో 33,000 టన్నుల కర్బన ఉద్గారాలను తగ్గించవచ్చని, రాబోయే మూడేళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తవుతుందని అంచనా వేస్తున్నామని తెలిపారు. ఈ విస్తరణతో ఢిల్లీ మెట్రో నెట్వర్క్ 400 కిలోమీటర్లు దాటుతుందని కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
अप्रूवल हुआ है। This will be Delhi Metro Phase 5A, 10 underground and 3 elevated stations, 16 kilometers नई लाइन इसमें बनेगी। At an investment of 12,015 crore, 16 kilometers will be added to the Delhi Metro network with 13 new stations. With this, Delhi Metro network will cross 400 kilometers. 33,000 ton CO2 emissions every year will be saved because of these three corridors.
జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా రైతులతో దృశ్యమాధ్యమ విధానంలో కేంద్ర గ్రామీణాభివృద్ది, వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖల మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ మంగళవారం సంభాషించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులు, కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin VBG Ramji చట్టాన్ని తీసుకువచ్చిందని పేర్కొన్నారు.
రైతులు, కార్మికుల సంక్షేమం కోసమే చట్టంలో బలమైన నిబంధనలు చేర్చామని ఆయన చెప్పారు. ఈ సంవత్సరం దీనికోసం 1,51,000 కోట్ల రూపాయలకు పైగా ప్రతిపాదనలు చేస్తున్నామని శివరాజ్ సింగ్ చౌహాన్ వివరించారు. ఈ చట్టం వ్యవసాయ సీజన్లలో కార్మికుల లభ్యతను మెరుగుపరుస్తుందని, ఉపాధి దినాల సంఖ్యను 100 నుండి 125 రోజులకు పెంచినట్టు తెలుపుతూ.
अब 125 दिन काम की गारंटी है और काम नहीं तो बेरोजगारी भत्ते के प्रावधान को और सशक्त बनाया गया है। मजदूरी अगर देर से मिली तो अतिरिक्त राशि देने का प्रावधान है। इसमें एक विशेष प्रावधान है, प्रशासनिक व्यय 6% से बढ़ा के 9% कर दिया गया है। इस राशि से काम कराने वाले हमारे साथी, पंचायत सचिव, रोजगार सहायक, मैं टेक्निकल स्टाफ, उसको समय पर वेतन मिलेगा ताकि वो ठीक से काम करा सके।
సండే ఆన్ సైకిల్ కార్యక్రమం ఆదివారంతో ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఢిల్లీలో నిర్వహించిన కార్యక్రమంలో క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రజలకు ఆరోగ్య స్పృహ పెరుగుతోందన్నారు. సండే ఆన్ సైకిల్ కార్యక్రమం ప్రజల అలవాటుగా, ఒక సంస్కృతిగా మారిపోయిందని తెలిపారు. ప్రజల్లో ఆరోగ్యాన్ని పెంపొందించడం, ఊబకాయం తగ్గించడం లక్ష్యంగా కాలుష్య నియంత్రణను ప్రోత్సహించేలా ఈ కార్యక్రమం ప్రారంభమైందన్నారు. ఈ కార్యక్రమం ద్వారా వారానికి ఒకరోజు సైకిల్ తొక్కడం శారీరక దృఢత్వాన్ని పెంపొందించడం, పర్యావరణ పరిరక్షణ మరియు మానసిక ఉల్లాసానికి దోహదపడుతుందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. వ్యాఖ్యానం పోపూరి మురళీకృష్ణ, ఎస్ మణిశ్రీ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.